హలో అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో అయితే నేను వినాయక చవితికి ముందు రోజు నేను చేసుకున్న పనులన్నీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. అంటే పండగ రోజు హడావిడి పడకుండా ముందు రోజు ఇలాంటి పనులన్నీ కూడా మనం ఎలాంటి పనులు చేసుకుంటే ఆ హడావిడి ఉండదు అన్నది ఈ వీడియోలో చూపిస్తాను, అలాగే చెప్తాను. పండగలప్పుడే కాదు, ఒకవేళ ఫ్రైడే టైంలో కానీ సాటర్డే టైంలో కానీ మనం త్వరగా పూజ చేసేసుకోవాలి అన్నా లేదా టెంపుల్స్కి వెళ్ళాలన్నా కూడా ఇలా ఒక ప్లాన్ ప్రకారం పనులన్నీ కూడా కంప్లీట్ చేసుకున్నాము అంటే ఒక రోజు ముందే మనం వెళ్ళే రోజుకి మనకి ఈజీగా ఉంటుంది. అలానే ఇలాంటి పండగలైనా సరే ఇలా నేనైతే ముందు రోజు చేసేసుకుంటాను. ఎందుకంటే నాకు అది కాకుండా చిన్నపిల్లలు ఉన్నారు కదా, వాళ్ళతో టైం అనేది సరిపోవాలి అంటే ఇలా ఒక రోజు ముందే చేసుకోవాలి ఖచ్చితంగా. ఇంకా ఇక్కడ నేనైతే ఈ పని చేస్తున్నప్పుడు టైం వచ్చేసి త్రీ టూ థర్టీ అలా అయితే అయింది. నేనైతే ముందు తలస్నానం చేసేసాను. తలస్నానం చేసి నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిన తర్వాత ఇల్లు మొత్తం ఊడ్చుకొచ్చేసి బయట కూడా మొత్తం ఊడ్చేస్తున్నాను. ఉదయం టైంలోనే దుప్పట్లన్నీ కూడా ఉతికేసాను. ఇంకా అదైతే నేను వీడియో అయితే ఏమీ షూట్ చేయలేదు. నేను దుప్పట్లు కూడా ఒకరోజు ముందే ఉతికేసి పక్కన పెట్టేస్తాను. ఎందుకంటే అదే రోజు అంటే మనకి ఒకవేళ ఆరినా ఆరకపోయినా మళ్ళీ కావాలి కదా మనకు, అందుకే నేనైతే మళ్ళీ అదే రోజు పనులు చేసుకుంటూ ఉంటాము. ఎప్పుడైనా సరే పండగలప్పుడు కానీ ఫ్రైడే టైమ్స్లో మనకి త్వరగా పూజలు కానీ అయిపోవాలి అనుకుంటే ఖచ్చితంగా నేను చెప్పే ఈ టిప్స్ అనేవి ఫాలో అవ్వండి, మీకు కనుక ఖచ్చితంగా ఉపయోగపడతాయి అనుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, బయట మొత్తము కూడా ఇలా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. వీడియోలో మీకు చూస్తుంటేనే నాకు అర్థమైపోయి ఉండుంటుంది నాకు తెలిసి, ఎందుకంటే బాగా ఎండగా ఉంది కదా. ఇంకా వీడియోలో మీకు ఆల్రెడీ క్లియర్గా కనిపిస్తుంది. మధ్యాహ్నం టైంలోనే ఈ పని అంతా నేను చేసుకుంటున్నాను. మా పిల్లలిద్దరినీ పడుకోబెట్టేశాను. ఇంకా మా పెద్దోడు మెలకుగానే ఉన్నాడు. మా పెద్దోడిని పడుకోబెడదామని ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళకి హెల్త్ బాగాలేదు, ఇంకా వాడైతే పడుకోవట్లేదు. ఇంకా వాడినైతే టీవీ పెట్టేసి కొంచెంసేపు అలా కూర్చోబెట్టేశాను, పని చేసుకుంటున్నంతసేపు విసిగించకుండా ఉంటాడనైతే. మా చిన్నోడిని అయితే నిద్ర ముంచేశాను. వాళ్ళు గనక పడుకున్నారంటే మనకి ఒక గంటలో అయిపోవాల్సిన పని అరగంటలో అయిపోతుంది, లేదంటే అరగంట పని అయినా సరే వాళ్ళు ఉంటే కనుక గంట అవుతుంది. అందుకే నేను ఇంకా వాళ్ళని నిద్రపుచ్చిన తర్వాత ఈ పనులన్నీ చేసుకుందామని అయితే లేట్ చేశాను, లేదంటే ఉదయం టైంలోనే చేసేసుకునేదాన్ని. ఇంకా వాళ్ళు పడుకున్న తర్వాత నా పనులన్నీ కూడా ఇంకా నేను ఈ విధంగా అయితే చేసేసుకుంటున్నాను. ముందైతే లోపల అంతా కూడా ఇంకా తడిబట్ట అయితే పెట్టేశాను. తడిబట్ట పెట్టేసిన తర్వాత బయట వచ్చేసి ఇలా వాటర్తో అయితే కడిగేసుకుంటున్నాను. ఎందుకంటే మధ్యాహ్నం టైంలోనే కదా, ఇంకా తడిబట్ట పెట్టినా కూడా మురికి మురికిగా ఉంటుందిలే, ఇలా కడిగేసుకున్నాము అంటే చాలా నీట్గా ఉంటుంది అని అయితే ఇలా వాటర్ వేసేసి చీపురుతోనే కడిగేసుకుంటున్నాను. మనం ఏ పూజలు చేసుకోవాలన్నా లేదంటే టెంపుల్స్కి వెళ్ళాలన్నా ఎక్కడికైనా దూరపు ప్రయాణాలు చేయాలన్నా కూడా మనం ఇలాంటి పనులు అన్నవి త్వరగా అంటే ఒకరోజు ముందే చేసుకున్నామంటే నెక్స్ట్ డేకి చాలా ఖాళీగా ఉంటాం కాబట్టి ఇలాంటి పనులన్నీ నేను ముందు రోజే చేసేసుకుంటాను. ఈరోజు పండగనే కాదు, మామూలుగా ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకున్నప్పుడు కానీ, లేదా ఫ్రైడే, సాటర్డే ఇలాంటి కొంచెం స్పెషల్ డేస్ ఇలాంటి టైమ్స్లో నేను ఇలానే పనులన్నీ చేసుకుంటాను. ఈ వీడియోని ఇంకా మీ దాకా షేర్ చేస్తున్నప్పటికీ నాకు తెలిసి చాలా లేట్ అయిపోతుంది. ఇంకా వినాయక చవితి వీడియో కూడా చాలా లేట్గానే పోస్ట్ చేస్తాను. ఇందులో ఒక ట్విస్ట్ అయితే ఉంది, అది నేను నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. మేము వినాయక చవితి వీడియో ఇంత లేట్ ఎందుకు చేశాను అన్నది కూడా మీకు నెక్స్ట్ వీడియోస్లో నేను పోస్ట్ చేస్తాను. నేను వినాయక చవితి పండగ చేసుకున్నాను కదా, ఆ పండగ రోజు వీడియోని మీతో షేర్ చేసుకుంటూ ఆ డీటెయిల్స్ అనేవి ఆ వీడియోలో మీకు క్లియర్గా చెప్తాను. ఇంకా ఇక్కడైతే నేను పంచలో కడిగేశాను కదా, ఇంకా బయట కూడా రాళ్ళ మీద ఊడ్చాను కదా ఇందాక, అక్కడ కూడా మొత్తము కడిగేసుకుంటున్నాను. ఎక్కువగా మురికైతే ఏమీ లేదు, ఎప్పుడూ కడుగుతూనే ఉంటున్నాను కదా. ఇంకా నార్మల్గా వాటర్ వేసేసి చీపురుతో ఊడ్చుకొచ్చేసాను. అలానే ఎక్కువసేపు రుద్దాల్సిన పని కూడా అనిపించలేదు. అంటే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఒకసారి చీపురుతో ఊడ్చుకొచ్చడం ఊడ్చుకుని రావడం అలా కూడా ఏమీ అనిపించలేదు. అలాంటివి కూడా చేయలేదు, ఎందుకంటే బాగా ఎండగా ఉంది కదా, ఇంకా అదే ఆరిపోతుంది అని అలాగే వదిలేసాను. ఇంకా పిల్లలు కూడా తిరగర్లే అని అయితే మధ్యాహ్నం టైంలో కదా ఇంక ఈజీగానే ఎండిపోయిద్ది అని అయితే ఇలా వదిలేసాను. ఇలా ముందైతే ఇలా కడిగేసుకుని వాటర్ మొత్తం కూడా ఒక త్రీ బకెట్స్ వాటర్ అయితే పట్టింది. ఇలా త్రీ బకెట్స్ పట్టినా కూడా ఇలా కడుక్కున్నామంటే చాలా నీట్గా అనిపిస్తుంది. లేదా క్లాత్తో కనుక తుడుచుకున్నాము అంటే ఒక రకంగా అంటే మట్టి మట్టిగానే ఉన్నట్టుగా అక్కడక్కడే తుడిచినట్టుగా అలా అనిపిస్తుంది. ఇంకా అందుకే వీలైనంత వరకు నీళ్ళు వస్తున్నప్పుడు కానీ, లేదా పిల్లలు పడుకున్న టైంలో కానీ, లేదా ఇలా కొంచెం ఓపికగా ఉన్నప్పుడు ఇలానే చేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా సరే బద్ధకంగా ఉంది అనిపిస్తే మాత్రమే నేను గుడ్డ పెట్టి తుడిచేస్తాను. ఈరోజైతే నేను ఈ విధంగా అయితే మా ఇంటిని శుభ్రం చేసుకున్నాను. చూసారు కదా, ఇదంతా కూడా శుభ్రం చేసిన తర్వాత ఎండిపోయింది కూడా. ఇక్కడ బయట లోపల అంతా కూడా నీట్గా చేసేసాను. అదే మీకు ఇక్కడ చూపిస్తున్నాను. ఇక్కడ నేను నా పని నేను చేసుకుంటూ ఉంటే మా బుడ్డోడికేమో బొమ్మలు అయిపోయినాయి, మారిపోయాయి, వేరేవి వచ్చాయి, అవి ఇవి అంటూ వస్తూ ఉన్నాడు నా దగ్గరికి. అవి పెట్టమ్మా, ఇవి పెట్టమ్మా, వేరేవి పెట్టు అని అంటున్నాడు. ఇంకా లోపలైతే మొత్తం ఆరిపోయింది. అది ఆరిపోయిన తర్వాత నేనైతే మొత్తం బయట మళ్ళీ క్లీన్ చేసుకున్నాను. ఇంకా దేవుడి పటాలకి బొట్లు పెట్టాల్సిన పని ఒకటి ఉంది. ఇంకా అదంతా కూడా నేను చూపిస్తాను మీకు, ఎలా దేవుడి పటాలకి ఎలా బొట్లు పెట్టుకుంటాను అదంతా కూడా. నా వాయిస్ ఈ వీడియోలో కొంచెం డిఫరెంట్గా ఉంది కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వండి. ఎందుకంటే నేను అందరూ పడుకున్న తర్వాత, పిల్లలు కూడా పడుకున్న తర్వాత ఇప్పుడు టైం వచ్చేసి పదకొండు గంటలు అవుతుంది. ఈ టైంలో అయితే వాయిస్ ఇస్తున్నాను. అంటే కొంచెం పనులు చేసుకుని హడావిడిగా అలసిపోయాను, అందువల్ల అనుకుంటా నా గొంతు కూడా ఏదో ఒక రకంగా అనిపిస్తుంది నాకే. ఇంకా మీరైతే అడ్జస్ట్ అవుతారు అని అనుకుంటున్నాను. ఇంకా చెప్పాను కదా దేవుడికైతే బొట్లు పెట్టుకోవాలి అని అయితే ఇంకా నేను ఇవన్నీ పనులు కూడా నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాతే చేసుకుంటున్నాను.
ఇంకా చూసారు కదా, ఇల్లు మొత్తము కూడా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా తుడిచేసాను. తుడుచుకున్న తర్వాత దేవుడికైతే బొట్లు పెట్టుకుందామని అయితే ఫస్ట్ పొడి క్లాత్ తీసుకుని ఒకసారి తుడిచేసుకుంటాను. బాగా మురికిగా ఉన్నాయి అనుకోండి, లేదంటే ఇంకా తడి క్లాత్తోనే తుడుస్తాను. పద్దాక దేవుడి పటాలని తడి క్లాత్తో కూడా తుడవను, ఎందుకంటే కొన్ని పటాలు ఉంటాయి కదా, తడి క్లాత్తో తుడవటం వల్ల పొట్టు అనేది వచ్చేస్తూ ఉంటుంది. అందుకే నేను ఇంకా తడి క్లాత్తో ఎక్కువగా తుడవను, ఎందుకంటే ఎప్పటికప్పుడు తుడుచుకుంటూనే ఉంటాం కదా, నీట్గానే ఉంటాయిలే అన్నట్టుగా మామూలుగా పొడి క్లాత్తో ఒకవైపున తుడిచేసి తర్వాత మనం గంధం ఉంటుంది కదా, గంధం తీసుకుని గంధము గంధంతోనే దేవుడి పటాలన్నిటికీ బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ ఇలాంటి పనులన్నీ మనం ముందు రోజు చేసుకోవడం వల్ల నెక్స్ట్ డే మనకి కొంచెం ఫ్రీ అవ్వాల్సిన టైం అన్నది అంటే ఈజీగా ఉంటుంది. ఇంకా వేరే పనులు చేసుకోవడానికి హెల్పింగ్గా ఉంటుంది. అలానే మనం వేరే పనులు చేసుకునే టైంలో ఈ పనులన్నీ మళ్ళీ చేసుకోవాలంటే రేపు గంటలు గంటలు వేస్ట్ అయిపోయి పూజ టైం కూడా లేట్ అయిపోతుంది కదా అని అయితే నేను ఇలా ముందు రోజే ప్లాన్ చేసుకుంటాను. ఏ పనులైనా సరే వీలైనంత వరకు నాకు ముందు రోజు చేయాల్సినవి నైట్ టైమే ఎక్కువగా చేసుకుంటూ ఉంటాను. ఎందుకంటే ప్రసాదాలు ఇలాంటివి తప్ప మిగతావన్నీ కూడా నైట్ టైమే ప్రిపేర్ చేసుకుంటాను. ఇంకా చూడండి, నేను బొట్లు అన్నవి ఎలా పెట్టుకున్నానో ఇక్కడ మీకు నీట్గా చూపిస్తున్నాను. ముందు నేను ఇంపార్టెంట్గా ఎక్కడ కనిపిస్తుందో మనకి అక్కడ మాత్రం బొట్లు అయితే పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. అంటే కొంచెం మనకి నిండుగా అలానే మనకి చూడడానికి కూడా బాగుండేలాగా అన్ అంతా బొట్లు పెట్టకుండా ఒక్కొక్క చోట ఇంపార్టెంట్ ప్లేసెస్ ఉంటాయి కదా, అలాంటి వాటికి మాత్రమే బొట్లు అయితే పెడతాను. నిండుగానే పెట్టుకుంటాను, ఎందుకంటే మరీ ఒక చుక్క అలా పెట్టేసి ఒక్కొక్క ఫోటోకి ఒక్కొక్క చుక్క అలా పెట్టేస్తే కూడా అంత నిండుగా ఉండదు కదా. ఇక్కడైతే మీరు చూడొచ్చు, వెనకాల ఉన్న మండపానికి అలానే వెంకటేశ్వర స్వామి నామాలకు చేతికి కాళ్లకు ఇలా పెట్టా కదా, ఇలాగే సేమ్ అన్ని ఫొటోస్కి కూడా ఇంపార్టెంట్ ప్లేసెస్కి అయితే నేను బొట్లు అన్నవి ఈ విధంగా అయితే పెట్టుకుంటాను. ఇక్కడ నేను ఈరోజైతే పసుపుతో అయితే బొట్లు పెట్టలేదు, కుంకుమ అలానే గంధముతో అయితే బొట్లు అనేవి పెట్టుకున్నాను. నాకు చాలా మంచిగా అనిపించింది. ఇంకా చూసారు కదా, దేవుడి పటాలన్నిటికీ కూడా బొట్లు పెట్టుకోవడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా మా చిన్నోడు పడుకున్నాడని చెప్పాను కదా, వాడైతే లేచి నా దగ్గరికి అయితే వచ్చేసాడు. ఇంకా వాడితో కొంచెం సేపు అలా ఆడుకున్నాను. ఇంకా నేను ఏదైనా పని చేస్తుంటే
వాళ్ళు ఇన్వాల్వ్ అవ్వకపోతే ఎలా, ఇంకా వాళ్ళైతే వచ్చేసి మేము కూడా బొట్లు పెడతామని అయితే అంటున్నారు. ఇంకా వాళ్ళతో కొంచెం టైం స్పెండ్ చేసిన తర్వాత ఇంకా దేవుడి పటాలతో పాటే నేను దేవుడి సామాన్లు ఉంటాయి కదా, అవి కూడా క్లీన్ చేసేసి నీట్గా వాటికి కూడా బొట్లు అన్నవి పెట్టేసుకున్నాను. ఈ విధంగా నాకు పూజ చేసే టైంకి ఇలా రెడీ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. కానీ అదే రోజు చేసుకోవాలంటే కొంచెం టైం అనేది ఎక్కువసేపు పడుతుంది కదా అని అయితే నేను ముందు రోజునే ఇలా అయితే చేసి పెట్టుకున్నాను. ఎలా ఉన్నాయి ఒకసారి కామెంట్ చేయండి. ఇలా నాకు అందంగా పెట్టుకుంటాం అంటే చాలా ఇష్టం, నాకు ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే వస్తుంది. ఇంకా అందుకే నేనైతే ప్రతి చిన్న విషయాన్ని కూడా ఇలా మంచిగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే నేను రేపు మార్నింగ్కి గారెల పిండికి కావాలి కదా, అంటే గారెలు వేయడానికి వినాయక చవితికి గారెలు ఖచ్చితంగా వేస్తాము.
ఏ పండగకైనా సరే మా ఇంట్లో ఖచ్చితంగా గారెలు ఉండాల్సిందే. ఎందుకంటే ఏ ప్రసాదమైనా తిన్నా తినకపోయినా సరే గారెలు మాత్రం కంపల్సరీ వేస్తాను. ఎందుకంటే మా ఇంట్లో వాళ్ళందరూ కూడా గారెలు అయితే ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళందరి కోసం అలానే దేవుడి కోసం కూడా మినప్పప్పునైతే నానబెట్టేసుకుంటున్నాను. ఇంకా గారెలకు ఎంత కావాలో అంత పప్పునైతే నానబెట్టుకున్నాను. మేము మా చేలోనే పండించుకుంటాం కాబట్టి మినుములు కొంచెం దుమ్ముగా అనిపిస్తున్నాయి. అలానే క్లీన్ కూడా ఏమీ చేయలేదు, అందుకే ఇలా అనిపిస్తుంది. ఇంకా ఈ వాటర్ అన్నీ కూడా రెండుసార్లు వంపేసేసి మళ్ళీ మంచి వాటర్ పోసుకున్నాము అంటే ఇంకా నీట్గానే ఉంటాయి. తర్వాత కడిగేసుకోవడమే. ఇంకా ఇక్కడ దేవుడి పటాలన్నిటినీ కూడా ఇందాక బొట్లు పెట్టుకున్నాం కదా, అవన్నీ కొంచెంసేపు అలానే వదిలేసాను ఆరిపోతాయి అని అయితే బయటే. తర్వాత తీసుకొచ్చేసి ఇలా దేవుడి పటాలు ఎక్కడ ఉంటాయి అక్కడ వాటి ప్లేస్లో వాటిని అయితే ఇలా అడ్జస్ట్ చేసేసాను. ఎలా ఉంది దేవుడి గది? చాలా బాగుంది కదా. దీనిని అలంకరిస్తే ఇంకా బాగుంటుంది. నేను దేవుడి పూజా విధానం చాలా అందంగా చేసుకోవడానికి ట్రై చేస్తాను. అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. ఇంకా చూసారు కదా, ఇంకా దేవుడి పనులన్నీ కూడా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయాయి. ఇంకా కొన్ని చిన్న చిన్న పనులు ఉన్నాయి, అవి కూడా ఈ వీడియోలో చూపిస్తాను. అలానే సరుకులకి వెళ్ళాలి అని అయితే అనుకున్నాను. అంటే ఇంట్లో కూడా కొంచెం నిండుగా ఉన్నాయి సరుకులు అని అయితే. ఇంకా అది కాకుండా పండుగ చేసుకోవాలి కదా, ఇంకా వాటి కోసం కూడా సరుకులు అయితే కావాలి అని అయితే నేను సరుకులకు అయితే డీమార్ట్కి కూడా వెళ్ళాను. ఆ వీడియోస్ కూడా నేను ఇందులోనే చూపిస్తాను. అంటే నేను ఈ పనులన్నీ అయిన తర్వాత నేను సాయంత్రం టైంలో అయితే డీమార్ట్కి వెళ్ళి షాపింగ్ అయితే చేశాము. షాపింగ్ అంటే ఏమీ లేదులేండి, ఇంట్లోకి కావాల్సిన సరుకులు అయితే తీసుకున్నాను. టూ మంత్స్ అయిపోతుంది దగ్గర దగ్గర సరుకులు తీసుకుని కూడా, ఇంకా వాటన్నిటిని అయితే తెచ్చుకున్నాను. ఇక్కడ ఇంకా దేవుడికి రేపొద్దునకి ఒత్తులు కావాలి కదా, అలానే దేవుడికి వినాయకుడికి ద్వంద్వపు మాల ఏదో అంటారు కదా, అది దూదితో మాల వేస్తారు. ఆ మాల కోసం అయితే నేను ఇలా దూదిని క్లీన్ చేసి పెట్టుకుంటున్నాను. అంటే దీనిలో మనకి కొన్ని కాయలు లాగా ఉంటాయి కదా, అందులో విత్తులు, ఆ విత్తులన్నీ తీసేసి నార్మల్గా దూదిని అయితే సపరేట్ చేసుకుంటున్నాను. ఆ ఒత్తులకి మనం కొంచెం కూడా నల్లది ఉండకూడదంట. అంటే అవి సీడ్స్ ఉన్నాయి కదా, ఆ సీడ్స్ది కొంచెం కూడా ఒక్కటి కూడా ఉంచకూడదంట ఇలా ఒత్తులు చేసుకునేటప్పుడు. అందుకే నేనైతే జాగ్రత్తగా తీసుకుంటున్నాను ఇక్కడ. కానీ మా పిల్లలు నన్ను ఏ పని చేసుకున్నా సరే వాళ్ళ పని వాళ్ళదే. నేను నేను ఏ పని చేస్తున్నా కూడా వాళ్ళు నాకంటే ఎక్కువ డబల్ చేసినట్టు ఫీల్ అయిపోతారు. ఏ పని చేస్తున్నా కూడా నాతో పాటు ఇన్వాల్వ్ అయిపోయి వాళ్ళు నేనేం చేస్తున్నానా, ఎలా చేస్తున్నానా అని ఖచ్చితంగా అబ్జర్వ్ చేసి ఎలా చేస్తానా అని చూస్తూ ఉంటారు. అలానే ఇక్కడ మనం కొన్ని సీడ్స్ అయితే తీసి పక్కన పెట్టేస్తున్నాం కదా, ఆ సీడ్స్ని ఎక్కడ పడితే అక్కడ కూడా పారేయకూడదంట, ఎందుకంటే శివుడి కళ్ళులాగా భావిస్తారంట. ఇంకా ఇక్కడ నేనైతే ఇంకా దూదైతే తీసి పెట్టుకున్నాను కదా, ఇంకా ఆ డబ్బాలోనే స్టోర్ చేసేసి అక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇంకా వీటిని కూడా జాగ్రత్త, ఈ సీడ్స్ని కూడా ఒక చోట అయితే పెట్టేశాను. ఇంకా సరుకులు తెచ్చుకోవాలి అని చెప్పాను కదా, ఇంకా వాటి కోసం అయితే వచ్చేసాము. ఇక్కడ మేము ఏ వన్ మార్ట్కి అయితే వచ్చాము ఇక్కడ సరుకులు తీసుకోవడానికి. ఇంకా ట్రాలీ తీసుకొచ్చుకుని ఇంకా నేనే సరుకులన్నీ కూడా ఒక లిస్టు రా తయారు చేసుకున్నాను నేను వచ్చే ముందే. వచ్చే ముందే అంటే ఒక త్రీ ఫోర్ డేస్ ముందే నేను లిస్ట్ అన్నది రెడీ చేసి పెట్టుకున్నాను.
ఆ లిస్ట్ రెడీ చేసి పెట్టుకున్నాను కదా, ఇంకా కావాల్సినవన్నీ కూడా నాకు కావాల్సినవి నేనైతే తీసుకున్నాను. అలానే ఇంకా చాలా వీడియోస్ తీద్దాం అనుకున్నాను, కానీ నాకైతే చాలా భయం. ఇలా పబ్లిక్లో వీడియోస్ తీయాలంటే చాలా అంటే చాలా భయం. ఇక్కడనే కాదు, ఎక్కడ వీడియోస్ తీయాలన్నా కూడా కొంచెం భయంగా అనిపిస్తుంది. ఎవరు చూస్తారో ఏమనుకుంటారో అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మనమేమి తప్పు చేయట్లేదు కదా అని అయితే కొన్ని వీడియోస్ తీసుకున్నాను. ఇక్కడ నాకు కంఫర్ట్గా అనిపించిన దగ్గర మాత్రమే తీసుకున్నాను. ఇంకా మిగతావన్నీ కూడా ఏమీ వీడియోస్ అయితే తీయలేదు. ఇంకా చాలా చోట్ల ఆగాము, ఫ్రూట్స్ తీసుకున్నాము, అలాగే శనగలు తీసుకున్నాను బయట. అంటే ఏమన్నా శనగలు దేవుడికైతే తీసుకువెళ్దాము అంటే మనకి గల్లీ గణేష్ ఉంటారు కదా, అక్కడికైతే నేను ఒక కేజీ శనగలు అయితే చేద్దాం అనుకున్నాను ప్రసాదంగా. ఇంకా ఆ ప్రసాదం కోసం అయితే నేను ఇంకా బయటే తీసుకున్నాను, ఏవన్ మార్ట్లో తీసుకోలేదు. ఎందుకంటే అక్కడికన్నా కూడా బయట తీసుకుంటే కొంచెం ఎక్కువగా వస్తాయని అయితే నేను ఇంకా బయటే తీసుకున్నాను. ఇక్కడ కావాల్సిన ఫ్రూట్స్ అన్నీ కూడా తీసుకున్నాను. అంటే పాలవెల్లి కడతారు కదా పాళి, అది దానికోసం అయితే నేను పువ్వులు, కాయలు అన్నీ కూడా తీసుకున్నాను. కండెలు ఇంకా చాలానే తీసుకున్నాను. ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ వీడియోస్లో పండగ చేసుకున్న వీడియోస్ పెడతాను కాబట్టి. ఇక్కడ చెప్పాను కదా శనగలు తీసుకున్నానని అయితే ఒక కేజీ శనగలు అయితే తీసుకున్నాను. ఇలా బయటే తీసుకున్నాను. ఇంకా దాంతోపాటు కేజీ శనగలు నైంటీ రూపీస్ అంట. ఇంకా టెన్ రూపీస్ ఉంటే పర్క్ చాక్లెట్స్ రెండు తీసుకున్నాను. ఇంకా సరుకులు కూడా మూట అయితే కట్టించేశారు కదా, ఇంకా అలా పెట్టేసేసాను వాటిని. ఇంకా లోపలైతే ఇంకేం సర్దలేదు. ఇంకా వచ్చేసరికి మేము అంటే పిల్లలిద్దరిని అత్తయ్య వాళ్ళ దగ్గరే వదిలిపెట్టేసి వెళ్ళాం కదా, ఇంకా ఫాస్ట్గానైతే అక్కడ పనులన్నీ కూడా కంప్లీట్ చేసేసుకుని వచ్చేసాము. వచ్చిన వెంటనే ఇంకా పనులన్నీ నేను మళ్ళీ వెంట వెంటనే పనులన్నవి స్టార్ట్ చేసేసాను. ఎందుకంటే వాళ్ళు ఆడుకుంటున్నారు కదా, అలాంటి టైంలోనే మనం పనులన్నీ ఈజీగా కంప్లీట్ చేసుకున్నామంటే వాళ్ళని ఇబ్బంది పెట్టము, అలా అని మనం కూడా ఇబ్బంది పడము కదా అని అయితే నేను పనులన్నీ కూడా ఇంకా ముందే చేసేసుకుంటున్నాను. ఇక్కడ పప్పు నానబెట్టా కదా ముందు, అంటే పొద్దున పూట ఆ పప్పునంతా కూడా నేను కడిగి పెట్టేసుకుందామని అయితే కడుక్కుంటున్నాను. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ పొట్టు మినపప్పు కన్నా కూడా గుళ్ళ మినపప్పు తెచ్చుకుంటే బాగుంటుందేమో, అంటే ఎక్కువ రేట్ అయినప్పటికీ మనకి ఈజీగా అయిపోతుంది కదా అని అయితే అనిపిస్తుంది. కానీ వీటి టేస్ట్ గారెలు అయితే ఇంకా బాగుంటాయంట కదా. ఇంకా నేను ఎప్పుడైనా కూడా మా అత్తయ్యని అడిగాను అనుకోండి, కానీ వీటి టేస్ట్ అయితేనే ఎక్కువగా బాగుంటాయి. గుళ్ళ మినపప్పులో అంత టేస్ట్ అయితే బాగోవు. వీటిని పప్పు తీ అంటే పప్పు పైన పొట్టు తీసేసి కడిగి మనం గారెలు నానబెట్టుకుని రుబ్బుకుంటాం కదా, వీటి టేస్ట్ అయితే చాలా బాగుంటాయి అని అయితే చెప్తూ ఉంటారు అత్తయ్య. ఇంకా నేను గారెలకైతే పప్పు కడిగేసేసాను. కడిగిన తర్వాత ఇంకా మనది గ్రైండర్ అయితే పని చేయట్లేదు కదా, చెప్పాను కదా, ఇంకా గ్రైండర్ లేదు కదా అని అయితే ఇంకా రోట్లోనే వేసేసి మొత్తము రుబ్బేస్తున్నాను. ఇలా సగం ఒకసారి సగం ఒకసారి అయితే వేసి రుబ్బుకున్నాను పిండిని మొత్తాన్ని. మెత్తగా అయితే అంత మెత్తగా ఏమీ రుబ్బలేదు, ఎందుకంటే నాకు అంతగా అలవాటు లేదు కదా, ఇంకా చెయ్యి నొప్పిలాగా అనిపిస్తుందని అయితే నేను నాకు కుదిరినట్టుగా కొంచెం గట్టిగానే రుబ్బేశాను. ఇంకా బాగుంది. అంటే గారెలు మనం మిక్సీలో కన్నా కూడా ఇలా రోట్లో రుబ్బుకుని వేసుకుంటే ఆ టేస్ట్ బాగుంటాయి అంటారు కదా, గారెలు అయితే బాగా కుదిరాయి. ఇంకా నేను అవి కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదంతా కూడా నేను పండగ ముందు రోజు నేను అలా హడావిడి పనులన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను. పండగ ముందు రోజే ఎక్కువ హడావిడి ఉంటుంది పండగ రోజు కన్నా కూడా, ఎందుకంటే ఇలాంటి పనులన్నీ కూడా అవ చేసుకుంటేనే కదా మార్నింగ్ పండగ చేసుకోవాలంటే ఈజీగా అనిపిస్తుంది. ఇంకా ఈ పిండిని మనం ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాము అనుకుంటే ఇంకా రేపొద్దున తీసేసుకుని ఒక గంట ముందు చక్కగా గారెలు వేసేసుకుంటే సరిపోతుంది. అదే మళ్ళీ మార్నింగ్ లేచి పప్పు అంతా కడిగి మళ్ళీ రుబ్బి ఇంకా దీనికే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అందుకే ఇలా నేను నైట్ టైమే ఇలా రుబ్బేసుకున్నాను. అంటే ముందు రోజే పప్పునైతే ఇంకా నేను ఒక్క చేత్తో పట్టుకుని వీడియో తీస్తున్నాను కదా, ఇంకా ఇలా నేను ఒక చేత్తో పన్ అంటే ఫోన్ చేస్తూ ఫోన్ చూస్తున్నాను, వీడియో తీస్తున్నాను, ఇంకొక చేత్తోనేమో పప్పు తీస్తున్నాను కొంచెం. అందుకే మీకు వీడియో అన్నది కొంచెం క్లారిటీ లేదేమో నాకు తెలిసి. ఇంకా ఇదంతా కూడా పప్పు రుబ్బేసిన తర్వాత గిన్నెలోకి అయితే తీసేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇక్కడితో నా పనులన్నీ చాలా వరకు క్లోజ్ అయిపోయాయి. ఇక్కడ నుంచి ఇంకా పిల్లలకి స్నానాలు చేపించేసి ఫుడ్ అనేది ప్రిపేర్ చేసేసుకున్నాను. ప్రిపేర్ చేసుకున్న తర్వాత మా వారిని అయితే నేను కొబ్బరికాయలు పీస్ తీసి పెట్టమన్నాను. ఇంకా ఆయన అయితే కొబ్బరికాయలు ఒక ఐదు కొబ్బరికాయలు పీస్ తీసేశారు. ఇంకా ఒకటైతేనేమో పగలగొట్టేపిచ్చి అప్పుడే నేను కొబ్బరి కొబ్బరి తురుమునైతే తురుముకున్నాను. ఇంకా మా వారైతే ఇంకా ఈ నాలుగు కొబ్బరికాయలు కూడా పీస్ తీసేసి దగ్గర పెట్టేశారు. ఇంకా ఇంకొకటేమో చెప్పాను కదా కొబ్బరి తురుము వచ్చేసి మోదకాలు చేద్దామని అయితే ఇంకా వాటి కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇంకా బెల్లం ఉంది కదా, బెల్లాన్ని కూడా చితకొట్టేసి ముందే పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా ఇలా ప్రిపేర్ చేసుకున్నాము అంటే హడావిడి లేకుండా నెక్స్ట్ డేకి పనులు అనేవి ఫాస్ట్గా అయిపోతాయి. ఇంకా మార్నింగ్ గల్లీ గణేష్ దగ్గరికి చెప్పాను కదా శనగలు తీసుకెళ్తాను అని అయితే ఇంకా వాటిని కూడా నైట్ టైం అయితే ఈ విధంగా నానబెట్టేసుకుంటున్నాను. ఇలా నానబెట్టుకున్నాము అంటే ఇంకా మార్నింగ్కి మనం తాలింపు వేసేసి తీసుకెళ్దామే దేవుడి దగ్గరికి. పండగ రేపు ఉందనంగా నా ముందు రోజు పనులన్నీ కూడా ఇలానే హడావిడిగా ఉంటాయి. ఎలా అనిపించింది ఈ వీడియో? మీ అందరికీ నచ్చిందా? నచ్చింది అనే అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి. అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో మీరు ఖచ్చితంగా కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? మళ్ళీ మరో మంచి వీడియోతో వస్తాను. Okay, bye bye, thank you.